ఫుడ్ ఫుడ్ వల్లే పెరిగింటారు. ఇంతకుముందు కంట్రోల్ అయినప్పుడు ఇప్పుడు కూడా కంట్రోల్ అవ్వాలి. నుంచి ఇస్తా. వాకింగ్ చేయరా? చేంజ్ తెలుస్తుంది. తొంభై ఐదు, తొంభై ఆరు.
వస్తున్నాను, వస్తున్నాను,
పెద్ద, మీ పేరు?
సోమేష్ రెడ్డి,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్నూలు, రా రామాపురం, పగ్గుమడలు.
వస్తున్నాను.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఈ వైద్య శిబిరానికి?
ఒక పెట్టినా అంటే ఇక్కడ కర్నూలు పెట్టినా అంటే వస్తున్నాం.
ఇక్కడ మందులు వాడుతున్నారు కదా, ఎలా ఉంది ఇప్పుడు మీకు?
బాగానే ఉంది. ఈ ధర ఎక్కించాం అదంతా రెండు వందల చిల్లర వచ్చింది. లేకపోతే నూట డెబ్బై నూట అరవై ఉంటే
ఇది బయట బయట ఈ మందులు కొంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు అవుతుందంట. ఇక్కడైతే మీకు మూడు వందలకే రెండు నెలలకు సరిపడా మందులు ఇస్తున్నారు కదా.
రెండు నెలలు. అవు
ఈ విషయం మీ బంధువులు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ చెప్తున్నారా పెద్ద?
చెప్తున్నాం సార్.
మీ మీకు ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉందంటారా?
బాగానే ఉంది.
సరే, మంచిది పెద్ద.
ఫిబ్రవరి నైన్టీన్ వరకు వస్తుంది. దాటి వాడకూడదు వాళ్ళ అందుకోసమని అందుకోసం ఆ ఐదు తీసేసారు. ఆ లోపు వాడండి మీరు, ఆ లోపల మళ్ళీ వస్తారు మీరు.
పెద్ద, మీ పేరు?
మల్లేశ్వర రెడ్డి,
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
కనకాద్రిపల్లి.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఈ శిబిరానికి?
మా స్టార్ట్ అయ్యేప్పటి నుంచి ఉన్నా ఇక్కడికి. మన కొలిమిగుండ్ల మండలం,
ఇక్కడ మందులు వాడుతూ
నంద్యాల జిల్లా.
ఇక్కడ మందులు వాడుతున్నారు కదా, ఎలా ఉంది ఇప్పుడు మీకు?
బ్రహ్మాండంగా ఉంది. బాగా నూట ఎనభైలో ఉన్నాం. ఓన్లీ తిన్నాక నూట ఎనభై, తినంతకు ముందు నూట ముప్పై, నూట నలభై అంతే.
సరే సార్.
పేరు?
సుబ్బమ్మ.
ఈ బయట ఈ మందులు కొంటే రెండు వేల ఐదు వందలు లేదా మూడు వేలు అవుతుందంట.
అవచ్చు.
ఇక్కడ మాత్రము మీకు మూడు వందలకే రెండు నెలలకు సరిపడా మందులు ఇస్తున్నారు కదా.
ఇస్తున్నారు.
ఈ విషయము మీ బంధువులు కానీ మీకు తెలిసిన వారికి చెప్తున్నారు పెద్ద?
చెప్తున్నాను కాబట్టి మా వాళ్ళు ఎక్కువ వస్తున్నారు మా ఏరియా నుంచి. మా వాళ్ళు ఇప్పటికి దాదాపు ఎనిమిది మంది తొమ్మిది మంది అయ్యారు సార్.
మంచిది మంచిది, అందరికి చెప్పండి.
చెప్తున్నాం, ఇంకా పెంచుతున్నాం అందరికీ.
సరే ఉంటాను పెద్ద.
Okay right.
Okay.
మీ పేరు?
నా పేరు సివి వర్మ, కృష్ణ రాఘవేంద్ర నగర్, కృష్ణానగర్, రాఘవేంద్ర నగర్ నుంచి వస్తున్నాము.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
రెగ్యులర్గా వాడుతున్నాము.
ఈ ఈ మందులు బయట వాడితే రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేల దాకా అవుతుందంట. ఇక్కడ మాత్రం మూడు వందలకే మీకు రెండు నెలలు సరిపడా మందులు ఇస్తున్నారు కదా. ఈ విషయము మీ బంధువులకి మీకు తెలిసిన వారికి చెప్తున్నారా?
మా చుట్టుపక్కల అపార్ట్మెంట్లో మా ఇరుగు పొరుగున చెప్తున్నాము. మాకైతే మందులు బాగా పనిచేస్తున్నాయి, మేము రెగ్యులర్గా వాడుతున్నాము. ఈ అవకాశాన్ని ప్రజలందరూ విరివిరిగా ఉప ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మరి మరీ కోరుతున్నాం సార్.
మంచిది, ధన్యవాదాలండి.
Thank you sir.
Eight zero one seven one.
ఏం వాడుతున్నారు?
మీరు ఇచ్చిన టాబ్లెట్ వాడుతున్నాను.
అదే ఏం గుర్తుందా
జిఎం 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 వాడుతున్నాను మేడం.
జిఎం వన్
జిఎం వన్
వన్ మనకు సప్లై లేదు.
లేదు మేడం, జిఎం టూనే ఇచ్చినారు దానికి.
అట్లా వాడు అట్లనే వాడండి. అప్పుడు ఎట్లా వాడుతున్నారో అట్లనే, ఎందుకంటే కంట్రోల్లో ఆ?
ఒకటి ఒకటే వాడుతున్నాను మేడం నేను. మార్నింగ్ ఈవినింగ్ వాడుతున్నాను ఒకటి ఒకటి.
ఆ, ఇప్పుడు ఈ ఈ టెస్ట్ ఎప్పుడు చేసినారు? ఈ రోజా?
ఇప్పుడే ఈరోజు టెస్ట్
మరి ఈ రోజు నిన్న ఎట్లా వేసుకున్నారు? ఒకటొకట అర్థం అర్థమా?
ఒకటి ఒకటి వేసినాను మేడం.
మరి ఒకటొకటే వాడండి అప్పుడు.
సరే మేడం,
ఒకటొకటే వాడుకోండి.
ఓకే ఓకే.
ఎందుకంటే ఆ ఒకటి వేసుకుంటే కంట్రోల్ ఉంది కదా.
అవును మేడం.
ఇంకా వేరే ఏం లేవు కదా షుగర్ అట్లా
ఏం లేదు మేడం. ఇది గ్యాస్ ఇస్తున్నారు కదా, రోజు వాడితే ఏం కాదు కదా మేడం టాబ్లెట్?
ఏం కాదు, ఏం కాదు.
ఏమైనా ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా? ఏం కదా?
మీకు ఏం ఇబ్బంది లేదు, గ్యాస్ ట్రబుల్ లేదంటే వా- ఆపేయచ్చు.
కొంచెం గ్యాస్ వస్తుంది మేడం.
ఉంటే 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 వేసుకోండి, లేకపోతే ఆపేయచ్చు.
నేను రోజు వేసుకుంటున్నాను మేడం.
కానీ రోజు వేసుకున్నా ఏం కాదు,
ఏం కాదు మేడం. ఇది ట్యాబ్లెట్ నేను జిఎంతో వాడుతున్నాను. ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందా మేడం? బోన్ ప్రాబ్లము అట్లా ఏమైనా
ఏం కాదు, ఏం కాదు. షుగర్ కంట్రోల్ టాబ్లెట్ కదా ఇది, బోన్స్తో సంబంధం లేదు.
కంట్రోల్ ట్యాబ్లెట్
షుగర్ కంట్రోల్లో ఉండడానికి వాడకపోతేనే ఇబ్బంది అవుతుంది. షుగర్ పెరిగి హార్ట్ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. నేను ఒకటొకటే రాసిన మరి షుగర్ టాబ్లెట్ అంతే వాడుతున్నారు కదా మీరు.
అంతే వాడుతున్నాను. దీంతో పాటు ఆయుర్వేదిక్ అది అడవి బాదం అని ఉంది మేడం,
నాకు ఐడియా లేదు, మీరు వాడితే వాడుకోవచ్చు.
ఏమన్నా కూర్చో.
బాగుంది కదా మేడం?
బాగుంది, షుగర్ అయితే కంట్రోల్లో ఉంది.
బాగుంది.
ఇట్లా దీనిలాగానే వాడాలి.
ఏం వాడుతున్నావు ఇంతకుముందు? కంట్రోల్లో ఉందిలే. దాని ముందు రిపోర్ట్ ఉందా? దీని ముందు
చేతులు.